మీ అందరికీ ఓ మాట అండి, మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించారు, పోర్ట్లు కట్టించారు అని చెప్పి మేము చెప్తా ఉంటేనండి, ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు గారు పెంచి పోషిస్తా ఉన్న పచ్చ మీడియా వాళ్ళు, ఈ చంద్రబాబు నాయుడు గారు కోట్లు ఖర్చు పెట్టి పచ్చ పేటీఎం గాళ్ళని తయారు చేస్తా ఉన్న పచ్చ సోషల్ మీడియా గాళ్ళు పోర్ట్లు ఎక్కడ కట్టారు, మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారు అని చెప్పుకుంటా నిజాల్ని అబద్ధాలుగా మార్చి జనాలకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారండి చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీకి సంబంధించిన పచ్చ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు. మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పోర్టుల కోసమే కదండి రాష్ట్రంలో ఎక్కడ కట్టించారు పోర్టులు అన్న వాళ్ళే మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన పోర్టుల కోసం ఇదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్, సింగపూర్ వెళ్ళి మరి మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన పోర్టుల కోసం చెప్పుకున్నది. రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజీ అయినా కట్టించారా, ఏ చూపించండి అన్న చంద్రబాబు నాయుడు గారే మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కాలేజీలని పీపీపీ ద్వారా ప్రైవేటీకరణ చేయడానికి నడుం బిగించింది చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ కాదా అని అడుగుతా ఉన్నామండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటేనండి, మా జగన్మోహన్ రెడ్డి గారి పోర్టులు ఏమీ కట్టలేము అనుకున్నప్పుడు దావోస్ వెళ్ళేందుకు పోర్టులు కూడా చెప్పడం, మా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టలేదు అని అనుకున్నప్పుడు పీపీపీ ద్వారాగా ఎందుకు మెడికల్ కాలేజీలని అమ్మేయడానికి చూడడం అని చెప్పి అడుగుతా ఉన్నామండి. కట్టలేదు కదా, కట్టలేనప్పుడు ఎందుకు ప్రైవేటీకరణ చేయడం, పీపీపీ పద్ధతిలో ఎందుకు మీరు ప్రైవేటీకరణ చేయడం అని అడుగుతా ఉన్నామండి. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కట్టించిన మెడికల్ కాలేజీలే ఈ రోజు నాడు ఈ కూటమి పార్టీ వాళ్ళు అమ్మేసి డబ్బులు దాచుకుని దోచుకొని తినుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నారండి. ఈ రాష్ట్రంలోనండి ఈ కూటమి పార్టీ నాయకులండి ఏం కట్టించారు, ఎక్కడ కట్టించారు, ఏది ఒక్కటైనా చూపించండి మెడికల్ కాలేజీలు అని చెప్పి ఇంకా పూర్తి కావాల్సిన మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి అగో నీళ్ళు వచ్చేసినాయి, ఇదిగో స్విమ్మింగ్ పూల్ అనుకుంటా ఈ కూటమి పార్టీ నాయకులు వెకిలి మాటలు వెకిలి నవ్వులు నవ్వుకుంటా వెక్కిరించుకుంటా ఈ కూటమి పార్టీ నాయకులు మాట్లాడారండి. మరి పూర్తయిన మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారండి? పదిహేడు మెడికల్ కాలేజీలో మీరే ఈయన పూర్తయిన ఈయన పూర్తి అవ్వలేదని చెప్తా ఉన్నారు కదా, మరి పూర్తయిన మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు మాటలు చెప్పలేకపోతా ఉన్నారు? ఇంకా నిర్మాణంలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి మీరు ఓ పొలమని తెగ ఇదైపోతా ఉన్నారు కదా, మరి పూర్తి చేసిన మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారండి? అరే ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చిపోతే మూడు సంవత్సరాల్లో కేంద్రంతో కొట్లాడి మరి రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి మూడు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇంకొన్ని పూర్తి కావాల్సినవి ఉండగా అధికారం మారేసరికి మీ కూటమి పార్టీ నాయకులకి మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కాలేజీలు మీకు కనబడలేదని అడుగుతా ఉన్నామండి.
మూడేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కేంద్రంతో కొట్లాడి తెచ్చుకుని ఐదు పూర్తి చేశారు, మిగతా పూర్తి కావాల్సినవి ఉన్నాయి. ఏమో ఆయనే అంతలా చేశాడు, మనకు ఆ మాత్రం సిగ్గులేదు. కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి అమరావతిలో నీళ్లు తోడించడానికి కోట్లు ఖర్చు పెడతా ఉన్నాము, రైతుల దగ్గర భూములు దొబ్బేశాము, కొన్ని కోట్ల రూపాయలు అమరావతి రాజధాని పేరట తెచ్చేసేసి ఆ నీళ్లు తోడితాకే సరిపోతుంది. కానీ ఇంకొక ఐదు ఆరు కోట్లు, ఇంకొక ఐదు వేల ఆరు వేల కోట్లు రూపాయలు ఖర్చు చేసి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి పునాదుల్లోని, బిల్డింగ్లోని, గోడలోని, స్తంభాల్లోని పూర్తి కావాల్సి ఉన్న మెడికల్ కాలేజీలను మనం పూర్తి చేస్తే అయిపోద్ది కదా, ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తే సరిపోద్ది కదా అని చెప్పి ఎందుకు అనుకోలేకపోతా ఉన్నారండి? కొన్ని కోట్ల రూపాయలు అమరావతిలో వచ్చిన నీళ్లు తోడించడానికే సరిపోతా ఉంది. కానీ ఆ కొన్ని కోట్ల రూపాయలు సగం కోట్ల రూపాయలు తీసుకొచ్చి మిగిలిన మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తే రాష్ట్రానికి ఎంత ప్రయోజనకరంగా ఉంటుందండి అసలు. రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని మీరు తాకట్టు పెట్టేసేసి ఈ రాష్ట్ర ప్రజలకి ఏం సమాధానం చెప్దామని, ఏం ఉద్ధరిద్దామని అడుగుతా ఉన్నామండి. పోర్ట్లు కట్టలేనప్పుడు దావోస్కి వెళ్ళి ఎందుకు చెప్పటం? మెడికల్ కాలేజీలు కట్టలేదు అన్న మీరే పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలను ఎందుకు ప్రైవేటీకరణ చేసి అమ్మేయడానికి చూడటం అని అడుగుతా ఉన్నామండి. మూడు సంవత్సరాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజీలు కట్టింతే ఇంకొన్ని పూర్తి కావాల్సినవి ఉంటే సంవత్సరంన్నర అవుతున్నా కానీ కనీసం ఎక్కడ ఒక రాయి వేయకుండా అరకొరగా అరకొరగా జనాలకి ఈ ఉన్నాయి లేనట్టుగా లేని ఉన్నట్టుగా చెప్పేసేసి నిజాలను దాచిపెట్టి ఇంకెన్నాళ్ళని అబద్ధపు ముసుగులో ఈ కూటమి పార్టీ నాయకులు, ఈ పచ్చ పత్రికలు మూలుగుతాయని చెప్పి అడుగుతా ఓ ఉన్నామండి మరి.